Intermediate and 10th class sir చెప్పారు ఇంతకుముందు, చాలా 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 ఇంపార్టెంట్. జీవితంలో మనం ఎక్కడికి పోవాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా, ఏది సాధించాలనుకున్నా, ఎందుకంటే 10th వరకు ఒక ఏమంటారు, అరే ఒక స్వేచ్ఛా జీవి అయిపోతారు బేసిక్గా 10th అయిపోగానే పిల్లలు అంటే అనుకుంటాం అనమాట. బేసిక్గా ఎప్పుడు కూడా మనిషి స్వేచ్ఛాజీవే. ఆ విషయం ఎప్పుడు అర్థమవుతుందంటే మొత్తం అయిపోయినాక అర్థమవుతుంది. బట్ 10వ తరగతి అయిపోగానే అరే మనం ఇంటర్మీడియట్కి వచ్చేసాం, ఇంటర్ అయిపోగానే నెక్స్ట్ బీటెక్, ఎందుకంటే ఎప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచన ఉంటుంది. కానీ ఈ 10th inter అయిపోయిన తర్వాత బేసిక్గా మన దురదృష్టం ఏంటంటే చిన్నప్పటి నుంచి, ఇప్పుడే కాదు, మన పైన అనేక దాడులు జరగవచ్చు. మనం కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఇంతకుముందు వారు చెప్పారు గురువు గారి గురించి, పామరులకంటే సామాన్యులకి సైతం వేదాంతం అంటే వేదంలో ఉండేటటువంటి అర్థాన్ని చాలా ఈజీగా చెప్పే ప్రయత్నం చేస్తుంటారు బంగారయ్య శర్మ గారు అని. నిజంగా దానికి గురూజీ అద్భుతం. కానీ అలా చేయాల్సినటువంటి స్థితికి మనం ఎందుకు దిగజారినాం, ఎందుకు దిగజారినాం అంటా ఉంటారు చాలా మంది. అంటే వేదంలో ఉన్నది సంస్కృతంలో ఉన్నది కాబట్టి మాకు అర్థం కాదు, మాకు దూరం చేసిర్రు. ఎవరు దూరం చేయలే, ఎవరు దూరం చేయలే, మన బ్రెయిన్లలో నాటిర్రు వాటిని. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సి లాంగ్వేజ్ జావానో సంథింగ్ ఏదో ప్రోగ్రామ్ ఉంది. అమ్మ మీకు ఐడియా ఉందా? ప్రోగ్రామింగ్ సబ్జెక్ట్స్ అన్నీ ఉంటాయి కదా. అలాంటి ప్రోగ్రామింగ్ ఏదైనా ఓ స్క్రిప్ట్ రాశారనుకోండి, HTMLలో అన్నీ వదలదు, ఓన్లీ HTMLలో ఒక వెబ్సైట్ స్క్రిప్ట్ రాశారు. నాలా ఇప్పుడు మనం ఎవరినో నాలంటాడు, నాకు అసలు HTML అంటే తెలియదు. ఆ స్క్రిప్ట్ చూపించి దీన్ని ఏదైనా చేంజ్ చేసి నువ్వు ఒక వెబ్సైట్ రెడీ చేయమంటే నేను చేయగలుగుతానా? దానికి తెలియనప్పుడు మరి నాకు దూరం చేశారా? దూరం చేశారు అనడం నా మూర్ఖత్వం. నేను చదవలేదు, అది నాకు తెలియదు, అది చదవాలనే జ్ఞానం నాకు లేకు, అది చదవాలనే కోరిక నా లోపల చచ్చిపోయేటట్టు చేశారు. సంస్కృతాన్ని మనకు దూరం చేశారు, వేదాన్ని మనకు దూరం చేశారు. దూరం చేశారు అంటే దానిలో ఏం లేదు, దానిలో ఏం లేదు, దానిలో ఏం లేదు అని చెప్పి ఒకటికి 10 సార్లు చెప్పారు. ఈరోజు మనం మన పిల్లలు వచ్చి అడుగుతారు ఏదన్నా, అరే నేను ఏమున్నది ఇదంతా కాదు, నువ్వు ఫస్ట్ చదువుకో. ఏం చదవాలి మళ్ళా, ఏం చదవాలి? అమ్మ మీ అందరి డాక్టర్లు ఎంతమంది ఇక్కడ? ఫ్యూచర్ డాక్టర్స్ చేయలేపాలి ఒకసారి. ఎవరు లేరు అబ్బా, లాస్ట్లో ఒకరున్నారు, గ్రేట్. ఇంజనీర్స్ ఎంతమంది ఉన్నారు? ఇంజనీర్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు. నేను కూడా ఇంజనీరే ఇక్కడే. ఎందుకంటే మన చుట్టూ ఏం చేస్తే మనం దానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం. ఎక్కువ మంది ఇంజనీర్లు ఉంటారు, ఎందుకంటే కొంచెం చదవడం అటు ఇటు అయినా పర్లేదు, at the same time fee కూడా తక్కువ. డాక్టర్ అనేసరికి ఫీజు చాలా ఎక్కువ కట్టాలి, అంత కట్టడం కొంచెం కష్టం. అండ్ ఎందుకంటే నాకు కూడా అప్పుడు బయాలజీ అండ్ మ్యాథమెటిక్స్ రెండు చాలా ఇంట్రెస్ట్ ఉంటుండే. నేను చిట్టీలు వేసిన, ఎంపీ తీసుకోనా బైపీసీ తీసుకోనా, ఇదే సిద్దిపేటలో బైపీసీ అయితే ప్రతిభా కాలేజ్ మంచిగా ఉంటుంది అని చెప్పి మా నాన్న దానిలో తీసుకున్నాడు. ఆ తర్వాత మా వాళ్ళందరూ కూర్చొని మన ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా నువ్వు డాక్టర్ కాలేవరా అంటే మళ్ళీ ఎంపీసీ షిఫ్ట్ అయినా, ఎంపీసీ అనగానే మా నాన్న ప్రతిభ వద్దు గురుకృప అన్నాడు.
అట్లా చేయలేను అన్నట్టు. సో ఒకటి నన్ను మీరు ఇంజనీర్ గారిది, డాక్టర్ గారిది, ఇంకేదన్నా గారి కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోరు, ఒక విషయం గుర్తుపెట్టుకోరు. నేను ఇప్పుడు మీరు తప్పిమని మన దేశంలో పోనీ ప్రపంచంలో కానీ ఒక అద్భుతమైనటువంటి ఇంజనీర్ ఎవరు అంటే పేరు చెప్పగలుగుతారు? ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఇంజనీర్ మీరు చెప్పారు. పిల్లలు ఎవరైనా చెప్పగలుగుతారా? పోనీ ఒక అద్భుతమైన డాక్టర్, చాలా ఫేమస్ డాక్టర్. ఓకే, ఫేస్బుక్ ను ఎవరు తీసుకొచ్చారు? Facebook, who is the founder of Facebook? మీరు అన్నింటిలో 100. వారు కాకుండా ఇంకెవరైనా చెప్పండి.